హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో నారింజకాయ బద్దలు చూపించాను కదండి, ఉప్పు కారం చల్లి.
తర్వాత పెడదాం వాయిస్.
ఇప్పుడు అవి పూర్తిగా తినేసి ఇలా డొప్పల కింద చేసేసామండి. చేసేసిన తర్వాత నేను మా తోటికోడలును చిన్నప్పుడు తక్కెడ తయారు చేసుకునే వాళ్ళం కదక్క అన్నాము. తక్కెడంటే ఏంటమ్మా, తక్కెడంటే ఏంటమ్మా అని పిల్లలు ఇంక పట్టేసుకున్నారు. ఏదైనా వాళ్ళ చెవిని పడాలి కానీ ఇప్పుడు అంతా పిల్లలు షార్ప్ కదండి, వెంటనే పట్టుకుని పీకేశారు అంటే ఏంటమ్మా అని. తక్కెడంటే ఏంటో పిల్లలకి తెలియడం లేదు. ఇప్పుడు ఏ షాప్కి వెళ్ళినా సరే ఎలక్ట్రికల్ మిషన్సే వచ్చేసాయి కదండి. అందుకని ఎక్కడికి పంపించినా వాళ్ళు వెయిట్ చేసేది చూసి తక్కెడంటే ఏంటో తెలియక అడిగారు. సరేలే తక్కెడంటే ఏంటో చూపిద్దామనేసి ఒక రోఫ్ తీసుకుని వాటికి అలాగా చిల్లులు పెట్టి వీడియోలో చూపించినట్లు మీకు తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చిన్నప్పుడు ఇలాగే చేసి ఉంటారు. మీరు కూడా చిన్నప్పుడు ఇలాగే చేసినట్లయితే కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీడియోలో చూపించిన విధంగా తయారు చేసామండి. నేను మా తోటికోడలు కష్టపడి చేస్తున్నప్పుడు కూడా ఇదేంటమ్మా ఇదేంటమ్మా అంటున్నారు. అంటే ఇప్పుడు పిల్లలకి తక్కెళ్ళు ఇవి ఏం తెలియడం లేదు. ఇంటి దగ్గర ఆడుకోవడం అంటే ఏంటో తెలియట్లేదు. కాసేపు ఫోన్ ఇస్తే చాలా ఆడుకుందాం అనుకుంటున్నారు. ఆహా, తక్కెడ రెడీ అయిపోయిందండి. చూసి మా పిల్లలకి గంతులు గంతులు వేసి కేరింతలు కొట్టేశారు.